హాయ్ హలో అందరికీ. ఈరోజైతే నేను హెయిర్ గ్రోత్కి అయితే మీకు ఒక ప్యాక్ అయితే చూపిస్తున్నానండి. నేను యూస్ చేస్తాను కూడా, వీక్లీ ఒక టూ టైమ్స్ వన్ టైం అయినా నేను పెట్టుకుంటాను అనమాట. థిక్గా ఫాస్ట్గా హెయిర్ గ్రోత్ కావాలంటే మనం ఈ ప్యాక్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే టూ స్పూన్స్ మాత్రమే మెంతులు అయితే తీసుకున్నాను. నిన్న నైటే నానబెట్టుకున్నానండి. తెల్లవారులాగానే నేను అవి మిక్సీ పట్టేసి పేస్ట్ లాగైతే నేను చేసుకున్నాను అనమాట. ఓన్లీ ఇది నేను ఒకటే వేసుకున్నాను. మిగతా వాళ్ళైతే అందులో పెరుగు కానీ, ఏదైనా అలోవెరా కానీ, మందారం ఆకులు కానీ ఏవేవైనా వేసుకుంటారు. కానీ అవి నా దగ్గర ప్రజెంట్ అయితే ఏమీ లేవు, ఒక్క మెంతులే ఉంది. పెరుగున్నా కూడా నేను వేసుకోలేదు, నాకు నచ్చదు, అందుకే నేను పెరుగు వేసుకోలేదు. ఇప్పుడు నేను దీన్ని అయితే పేస్ట్లా చేసుకున్నాను కదండి ముద్దలాగా. కొద్దిగా థిక్గా ఉంది కాబట్టి మనం కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. వాటర్ వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత అంటే కొద్దిగా గట్టిగా కాకుండా జారుగా అనమాట. ఇది ఈ పేస్ట్ ఒక ఇద్దరు మనుషులకైతే సరిపోతుందండి. నేను మా హస్బెండ్ అయితే నేను పెట్టుకున్నాము హెయిర్కి అయితే. చూసారు కదా, రెండు స్పూన్లకి ఎంత పేస్ట్ అయితే వచ్చింది. బాగా నానింది కనుక మనం దీన్ని కొద్దిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకొని అయితే పెట్టుకోవాలి. హెయిర్ అయితే చాలా బాగా ఫాస్ట్గా పనిచేస్తుందండి గ్రోత్ అయితే. నేనైనా కాదు, డాక్టర్స్ కూడా సజెషన్ ఇదే ఇస్తారు. హోమ్ మేడ్ రెమెడీ ఏదంటే మాత్రం ఇదొకటి. చాలామంది దగ్గర కూడా నేను కనుక్కున్నాను, ఇదే అని చెప్పారు. నేను ముందైతే అలోవెరా అయితే పెట్టుకునేదాన్ని, నాకు ఇప్పుడు అలోవెరా అయితే దొరకడం కష్టమైపోతుంది అనమాట. అందుకనేసి నేను మెంతులు అయితే యూజ్ చేస్తున్నాను. అండ్ మన బాడీలో వీట్ హీట్ అయితే ఎక్కువ ఉంటుంది కదండి, తలకి కూడా కొద్ది వేడిగా ఉంటుంది. అది మనం ఇది పెట్టుకున్న వెంటనే చాలా చల్లగా కూడా అనిపిస్తుంది. పెట్టుకోవడం మంచిది కూడా అప్పుడప్పుడు. వేడికి కూడా హెయిర్ ఫాల్ అయితే ఊడిపోతుందండి. ఇదనే కాదు, చాలా రకాలుగా అయితే ఊడిపోతుంది హెయిర్ ఫాల్. మనం దాన్ని కంట్రోల్ చేసుకోవాలని మాత్రం ఇలాంటివి అయితే మనం పాటించాలి. వీటికంటే సమయం మనం కేటాయించుకోవాలన్నమాట తప్పనిసరిగా. ముందు నేను అలోవెరా అయితే పెట్టేదాన్ని, ఇప్పుడు నాకు అలోవెరా దొరక్క నేను ఇదైతే పెట్టుకున్నాను అనమాట. నేను ఇంక దీంట్లో అయితే ఏమి మిక్స్ చేయలేదు, నా దగ్గర లేదు కనుక. ఉంటే కనుక మీరు మిక్స్ చేసుకోవచ్చు, కరివేపాకు కానీ, మందారం కానీ, మందార ఆకులు కానీ. ఇలా వీక్లీ టూ టైమ్స్ అయితే పెట్టుకుంటే మనక మనకి ఏదైనా రిజల్ట్ రావాలంటే మినిమం త్రీ మంత్స్ లేదా సిక్స్ మంత్స్ అండి. ఒకేసారి ఎదిగిపోవాలంటే మాత్రం హెయిర్ గ్రోత్ అనేది రాదు. నాకన్నా కాదు, ఎవరికీ రాదు. ఒకవేళ మీరు బయట వేరే ట్రీట్మెంట్లు చేయించుకున్నా ఏదైనా కూడా వాళ్ళు అదే చెప్తారు. సో మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి.
మ్యాక్సిమం వీక్లీ టూ టైమ్స్ మాత్రం పెట్టుకోవచ్చు. మీకు కుదరకపోతే వన్ టైం అన్న పెట్టుకోవచ్చు అనమాట. మిగతా టైంలో మనం ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. నేనైతే దీన్ని హెయిర్ వాష్ చేసిన తర్వాత మనకి కొద్దిగా పొట్టులాగా అనేది వస్తుంది. దీనికి సంబంధించింది అయితే అది ఏటి అవ్వదండి. హెయిర్ డ్రై అయిపోయిన తర్వాత దాని అంటే అదే రాలిపోతుంది అనమాట. మనం చూసారు కదా, ఇలా ముడి వేసుకున్న తర్వాత మళ్ళీ పైన ఇంకో లేయర్ అయితే మనం అప్లై చేసుకోవాలి. ఒక వన్ అవర్ అయితే ఉంచుకోవాలండి. Video నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.